అలా చూపి సంతోషం సంతోషం ఆడుతుంది లోన బాగా ఏడుపు భయం ఏముంటుంటే ఏం కాదు ఏం కాదు, ఆ దేవుడు తీసుకుపోతాడు. అయినా ఎంతో మంది పోతున్నారు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అత్తయ్య.
వచ్చింది. Yeah, you can just drag it. Yep.
ఈ బ్యాగుల పేర్లో చెప్పడం రావట్లే అమ్మాయికో అసలుకి మరి బాగా పక్కకి పెట్టారు తీసి.
దొరికినాయి కదా, అన్నీ దొరికినాయి కదా. ఓకే.
అసలు అల్ల.
తీసుకుంటే తక్కువ కాస్ట్ లో మనకి ఇస్తున్నారు అనమాట. సో ఫైనల్ గా మేము ఏం సెలెక్ట్ చేసినా మీకు చూపిస్తారండి. ఇక మంచిగా ఇరవై ఒకటికి ఫంక్షన్ కి ఇది పసుపు కుంకుమ ఇచ్చుకునేటట్లు జర్మన్ సిల్వర్, ఇది బాగుంది quality. Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ అయితే మేము రిటర్న్ గిఫ్ట్ కోసం అయితే హ్యాపీ హోమ్స్ అనే గిఫ్ట్ షోరూమ్ కి అయితే వచ్చామన్నమాట. గిఫ్ట్ షాప్ ఇది బేగం బజార్ లో ఉంది. సో మనకైతే ఇక్కడ అన్ని తక్కువ తక్కువ రేట్లోనే, అంటే రీజనబుల్ గా ఎక్కువ పీసెస్ తీసుకుంటే తక్కువ కాస్ట్ లో మనకి ఇస్తున్నారు అనమాట. సో ఫైనల్ గా మేము ఏం సెలెక్ట్ చేసినా మీకు చూపిస్తారండి. ఇక మంచిగా ఇరవై ఒకటికి ఫంక్షన్ కి
मैडम जी क्वांटिटी लेना पड़ेगा, ट्वेंटी रुपीज़ में आएगा वो, फिफ्टी पीस का पैक आता है।
మనం ఇలాంటివి ఎక్కువ పీసెస్ తీసుకుంటే ట్వంటీ రూపీస్కే వస్తుందంట. ఒక్కొక్క ట్వంటీ రూపీస్ అంటే చాలా బెటరే కదా. విత్ బ్యాగ్ కూడా వస్తుంది, మంచిగా బ్లౌజ్ పీసెస్ అవన్నీ వేసుకోవచ్చు దీంట్లో. సో ఇలా
సో ఇంకా ఇదంతా మా అత్తయ్య అమెరికా వెళ్లే ముందు మేము చేసిన షాపింగ్ అనమాట. యాక్చువల్గా నిన్నటి వీడియోలో అయితే మేము అక్కడికి పంపించిన బట్టలు అంటే మా మరదలకి, మా తమ్ముడికి, ఇంకా పుట్టబోయే పాపకైతే ఇరవై ఒకటికి శ్రీమంతానికి, ఇంకా అలా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన బట్టలు అయితే తీసి పంపించామన్నమాట. ఆ బట్టలు ఫుల్ వీడియో అయితే నిన్నటి వ్లాగ్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇది వచ్చేసేసి రిటర్న్ గిఫ్ట్లు అనమాట. ఎందుకంటే శ్రీమంతానికి ఇంకా ఇరవై ఒకటికి అక్కడ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి కాబట్టి ఇక్కడ బల్క్గా బేగం బజార్లో దొరుకుతాయనేసి ఇక్కడికి వచ్చి తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఈ రిటర్న్ గిఫ్ట్ల గురించి అయితే ఒక ఫుల్ వ్లాగ్ అయితే చేసి ఎప్పుడో పెట్టానండి, దానికైతే మంచి వ్యూస్ అయితే వచ్చాయి. కావాలంటే నేనైతే దాన్ని ట్యాగ్ చేస్తాను. ఇది వచ్చేసి నిన్నటి వీడియోకి సేమ్ సిమిలర్ కంటెంట్గా ఉంటుందనేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసేసి మళ్ళీ ఈ వీడియో అయితే పెట్టాను అనమాట. ఇక్కడ చూస్తే ఈ రిటర్న్ గిఫ్ట్లు అయితే మేము ఒక ఫార్టీ పీసెస్ అయితే తీసుకున్నాము. ఇది ఒక బౌల్ సెట్ లాగా ఉందన్నమాట. మంచిగా ఒక ఉయ్యల్ లుక్ వస్తుంది మేము ఇరవై ఒకటికి ఇవ్వడానికి. దాంట్లో మంచిగా బ్లౌజు, ఆకు ఒక్క అన్ని పెట్టించి వచ్చేసి ఆ సెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా మరదలకు కావాల్సిన కొంచెం జ్యువెలరీ అయితే బేగం బజార్ అయితే షాపింగ్ చేసేసాను అనమాట. సో ఇంకా మేము తీసుకున్న రిటర్న్ గిఫ్ట్లు అయితే ఎంత కాస్ట్ పడ్డాయి, ఎక్కడ తీసుకున్నాం, దాని అడ్రస్ అంతా ఫుల్ వ్లాగ్ అయితే ఒకటి కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే ట్యాగ్ చేస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి, లింక్ పెడతాను. సో దాని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఇంకా తర్వాత అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము అందరం, అంటే అన్ని సర్దేసేసి బ్యాగ్ లగేజ్ అంతా. సో ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చామంటే ఇక్కడైతే మా అమ్మ, మా నాన్న, నేను, మా అత్తయ్య, మామయ్య అందరం కలిసి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామన్నమాట. తనైతే చాలా అంటే చాలా ధైర్యంగా వెళ్ళింది, ఎందుకంటే తనకైతే ఒక్క అక్షరం ముక్క కూడా చదువు రాదనమాట. అలాంటిది తను చాలా ధైర్యంగా తన కూతురు దగ్గరికి అయితే వెళ్ళిందనమాట. ఈ వీడియో అయితే ఇది కూడా లాంగ్ వీడియో అయితే ఒకటైతే పోస్ట్ చేసేసానండి ఆల్రెడీ. దానికైతే four point five lakh views అయితే వచ్చాయన్నమాట. చాలా బాగా వైరల్ అయింది. తన ధైర్యానికి అయితే అందరూ అయితే మెచ్చుకున్నారనమాట. మళ్ళీ ఆ వీడియో అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే ట్యాగ్ చేశాను. ఇక్కడ చూస్తే అత్తయ్య బ్యాగ్లో అయితే మేము చేసిన గోల్డ్, ఆల్రెడీ మీకు గోల్డ్ కూడా చూపించాను కదా, ఆ గోల్డ్ అయితే జాగ్రత్తగా పెట్టామన్నమాట. వీటికి బిల్స్తో సహా ఇచ్చి పంపించామన్నమాట. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ చెక్ దగ్గర ఏమైనా ప్రాబ్లం అవుతుంది అనేసి. ఇంకా ఫైనల్గా అయితే అందరం అయితే ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇంకా తనకైతే మనసులో అయితే చాలా అంటే చాలా భయంగా ఉంది, అయినా కూడా చాలా ధైర్యంగా అయితే వెళ్ళింది అనమాట. సో సో ఇంకా మా మరదలు అక్కడ కన్సీవ్ అవ్వగానే వెంటనే అయితే ఇండియాకి వద్దాం అనుకుంది. డెలివరీ టైంకి అయితే మా తమ్ముడు వద్దాం అనుకున్నాడు, బట్ ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళే మమ్మల్ని రమ్మని చెప్పారనమాట. ఈ లోపు ఇక్కడ మా అత్తయ్యకి మా అమ్మకైతే పాస్పోర్ట్స్ లేవు. వెంటనే అయితే వాళ్ళకైతే పాస్పోర్ట్కి అయితే అప్లై చేసేసుకున్నాం. కాకపోతే ఇంకా డెలివరీ టైంకి సడన్గా వీళ్ళకి వీసా దొరకకపోతే ఎలా అనేసి నేను కూడా స్పేర్గా అయితే passport ఆల్రెడీ నాకు ఉందనమాట. దానికోసం అయితే ఇంకా నేను డిఎస్ వన్ సిక్స్టీ నేను నా బాబుకి అయితే ఇంకా ఫిల్ చేసేసుకొని visaslots కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎవరికి దొరికితే వారు వెళ్దాము అనేసి.
దేవుళ్ళంటే అసాధ్యంగా పోతాం. ఏం చేస్తాం మనం రోజు.
దాటిపోతున్నావు ఫస్ట్ టైం, మంచిగా జాగ్రత్తగా వెళ్ళు. టెన్షన్ కళ్ళలో చూపి సంతోషం.
సంతోషం ఆడొస్తుంది లోన, బాగా ఏడుపు భయం ఉంటుంటే.
ఏం కాదు ఏం కాదు, ఆ దేవుడు తీసుకుపోతాడు. అయినా ఎంతో మంది పోతున్నారు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అత్తయ్య.
సో ఇంకా ఫైనల్గా అయితే మా అత్తయ్యకి passport వచ్చేసింది. వెంటనే ఒక ఫిఫ్టీన్ డేస్కి అయితే visaslots అయితే మనకి హైదరాబాద్లోనే దొరికాయి అనమాట. బీ వన్ బీ టూ వాళ్ళకైతే ఆ టైంలో చాలా టఫ్గా ఉండే మనకి visaslots దొరకడానికి. అందరం ట్రై చేస్తూ ఉన్నాం, మనకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పామన్నమాట. బట్ చాలా లేట్గా అంటే ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మనకైతే లక్కీగా అయితే హైదరాబాద్లో దొరికింది. ఇంకా వెంటనే ఈ వీసా ఇంటర్వ్యూకి వెళ్ళింది, తనకైతే వీసా కూడా వచ్చిందనమాట. సో ఇంకా తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది మాకు ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి. ఈ లోపు అయితే కమ్ ఏదైనా చిన్న చిన్న షాపింగ్ ఉంటే అన్నీ చేసేసుకున్నామన్నమాట. తనకి మా మరదలకు కావాల్సిన శారీస్ కానీ, ఇంకా బట్టలు, పాపకు కావాల్సిన బట్టలు, ఎంత పుట్టాక ఎన్ని రకాల బట్టలు కావాల్సి వస్తుంది కదా, కింద క్లాత్స్ అనేది ఇది అనేసి అన్ని రకాల షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని మంచిగా ప్యాకింగ్ చేసేసి అయితే మా అత్తయ్యనైతే అమెరికా పంపించామన్నమాట. ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా తనైతే ఎంత కొంచెం ఎంత భయం భయంగా వెళ్ళిందో అనేసి. కాకపోతే చాలా ధైర్యంగా అయితే అక్కడికి వెళ్ళేసి సక్సెస్ఫుల్గా వాళ్ళ కూతురిని అయితే మీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా అమెరికా వెళ్ళిన తర్వాత వాళ్ళ కూతురు అయితే వెయిట్ చేస్తుంది, అంటే మా మరదలు వెయిట్ చేస్తుంది అనమాట. సో ఇంకా తన హ్యాపీనెస్ చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ టూ ఇయర్స్ అయింది తను అమెరికాకి వెళ్ళేసి. పెళ్ళి కాగానే వెంటనే వెళ్ళిపోయారనమాట. ఇంకా టూ ఇయర్స్ తర్వాత అయితే వాళ్ళ మదర్ని చూస్తుంది. ఇంకా ఆ హ్యాపీనెస్, అది ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చూస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా.
Yeah, you can just drag it. Yeah, thank you.
So ఫైనల్గా ఒక ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ అవర్స్ తర్వాత అయితే మళ్ళీ మా అత్తయ్య అయితే వాళ్ళ కూతుర్ని అయితే మీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ.
ఈ బ్యాగుల పేరులో చెప్పడం రావట్లే అమ్మాయికో అసలుకి మన భాష రాదు.
దొరికినాయి కదా, అన్నీ దొరికినాయి కదా.
పక్కకి పెట్టారు తీసి, అసలు అల్ల తిరిగి వచ్చే దాంట్లో లేవు.
ఓకే,
మేము లేట్ అయిందిగా ఈ పక్కకి వేసారు.
పర్లేదులే.
నాకు చెప్పటం రావట్లే.
ఏం కాదు, ఏం కాదు.
వాళ్ళు అసలు తెలుగే చెప్పట్లేదా? నేను బ్యాగ్ మన బ్యాగ్ కూడా నేనే చూసుకున్నా. ఐదు నిమిషం బయటకు వేసారు. మన చుట్టూ తిరిగి వచ్చే దాంట్లో వాళ్ళు.
సో చూసారు కదండి మా తమ్ముడు అత్తయ్య కూడా ఎంత ఎమోషనల్ అవుతున్నారు. ఇంకా ఫైనల్గా అయితే తనైతే యూఎస్కి అయితే రీచ్ అయిపోయింది. ఇంకా తను వెళ్ళిన ఒక టెన్ డేస్కి అయితే మా మరదలకి అయితే శ్రీమంతం చేశారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ శ్రీమంతం వీడియో అయితే. ఆ వీడియో కూడా కింద ట్యాగ్ చేశాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా నా నెక్స్ట్ వీడియో వచ్చేసి పాప పుట్టిన తర్వాత మేము ఇండియాలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏం చేసాం అనేసి వీడియో వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. Thank you for watching.